జై ఆంజనేయుల. జై ఆంజనేయుల.
గట్టి మాట, గట్టిగా.
జై ఆంజనేయుడు. జై ఆంజనేయుడు.
ఆ బండికి మీ చేయి ఇడసలా.
జై ఆంజనేయుడు.
రా.
జై ఆంజనేయుడు.
రా.
జై ఆంజనేయుడు.
నువ్వు రా, నువ్వు రామ్మా.
జై ఆంజనేయుడు. జై ఆంజనేయుడు.
నిలబడుకో. ఎత్తుకొచ్చేసినారు.
ఎత్తుకొచ్చేసినారు.
దాంతో ఎక్కడెక్కడ కాలేదు.
కాలేదు.
డాక్టర్ ఏమన్నాడు?
3 గంటల సేపు చెప్పినాడు.
ఏమని?
ఉంటే ఉంటాడు, లేకుంటే లేదు అన్నాడు.
ఏంది?
ఉంటే ఉంటాడు, లేకుంటే లేదు అన్నాడు. సేపు అని అట్లా చెప్పినాడు. ఆడిట్ ఆసుపత్రిలో పంపించింటే ఇటు వచ్చిన నుంచి చాలా మేలు మాకు.
మరి ఏమిటి బాగైంది?
అంటే పాలు తాగి, మేకల పాలు తాగి, కోడిగుడ్డు తిని బాగైంది. మాత్రలు వాడలేదు.
ఇంకా చెప్పేసేయండి, కంటి పాలు పిండు. రోజు కావలు ఉన్నాయి. ఆ మేకలు కంట పిండు. నా దగ్గర మేలు లేదా?
మేలుందవా? అంటే పానం పోతుంది, పానం పోసినారుగా, పోసింది అవ్వ. అప్పటి నుండి ఆమెనే నమ్ముకొని రావాలనుకంటే ఉంటున్నావా. ఇట్లే అన్న బాగలేదని ఆడిడి ఆసుపత్రి ఏంటిమే, గుండె లావుగా ఉందని ఒకసారి చెప్పినారా, టీబీ కాయలా అని ఒకసారి ఏర్పడింది. అందుకే ఇవన్నీ యాసిడ్స్ పెట్టి ఇంట్లోనే వేసుకేంటిమి. మా బాబు వచ్చి పలానా సాట పదాం రాండి అని తోలుకొని వచ్చినాడు.
మీ తోలకొచ్చింది ఇక్కడ వంజలేదా? నువ్వు తోలకొచ్చింది ఇక్కడ వంజలేదా?
ఇక్కడ అయిందవా? ఇటుకొచ్చి బాగైంది. యా గ్యారంటీ ఇల్లే.
మరి నేను గ్యారంటీ, మన డాక్టర్
నువ్వైతే గ్యారంటీ ఇచ్చినావు.
డాక్టర్ గ్యారంటీ లే కదా?
గ్యారంటీ లేదు.
మరి నేను డాక్టర్? నేను డాక్టర్?
నువ్వేం డాక్టర్ కావా?
ఏనా, నువ్వు జై జై అని అన్ని కూర్చొని తిరుగు. మళ్ళీ ఈసారి వస్తే వీళ్ళు కనుక్కోకూడదు. ఇప్పుడు ఇదంతా మళ్ళీ మంచిగా కాదన్నలా. ఈ మంచిగా కాదన్నలా. పో.
జై ఆంజనేయుడు. జై ఆంజనేయుడు.
చూపిన వాళ్ళు కాదు.
జై ఆంజనేయుడు.
నమ్మకుండా వచ్చినా స్వామి, నిన్ను నమ్ముకొని వచ్చినా. నిన్ను నమ్ముకొని వచ్చినా స్వామి.
రైటేనా? దానికి అవన్నీ పిల్ల పిల్ల పుట్టుకోకుండా ఆ చెండు ఆకు, మిరియాకుండు, యాపాకు దంచి జై రంజన పోయింది. ఆ రుసులు కాకుండా బాగైతుంది. డైలీ యాప ప్రసాదము తినాలా. డైలీ యాప ప్రసాదం తినాలా.
యాప ప్రసాదం.
డైలీ తినాలా. దీనికి చెండు ఆకు, పిలియకుండు, యాపాకు, పసుపు దంచాల. ఈ క్యాన్సర్కి అంటే బాగా అయినాక శివునికి అభిషేకం చేపిల్ల. ఈ సీన్ కాకుండా ఉంటే శివునికి అభిషేకం చేపిల్ల. మరి దీన్ని క్యాన్సర్ బాగా చేస్తానా? దీంట్లో పురుగులు ఉన్నాయి, గడ్డ కాయలు అంత పగిలేసి ఏమి పగిలేస్తుందండి. ఫస్ట్ ఏం చేస్తామంటే తొలిచాకు, తమలపాకు,
సార్.
ఉంటి కొబ్బరి దంచి ఆ దూది పట్టుతో అటు కలిపిండి ఫస్ట్ ఒక 5 రోజులు. 5 రోజుల తర్వాత దాన్ని పీకేస్తా. అన్ని ఏడాది పీకేస్తా. కన్నీగా పీకేసి దాంట్లో పురుగులు గడ్డకు వస్తాయి, గాయం అవుతుంది. దాంట్లో పురుగులు గడ్డకు వస్తాయి.
సార్.
ఆ దాంట్లో గాయంలో పురుగులు ఇట్లా ఎప్పుడు ఇట్లా ఇట్లా అంటారు ఇట్లా.
సార్.
పురుగులు ఉన్నాయి దాంట్లో, దాంట్లో పురుగులు ఉన్నాయి. మొక్కోండి, బాగా అయితే ఎవరు మొక్కోండి. మీకు జరిగినాక రండి, మీరు మొక్కోండి.
అంతేనా సార్?
మీకు మేకపాలు దొరుకుతాయా?
దొరుకుతాయి కదా.
బంక పండాకు.
దొరుకుతాయి బంగ పండు.
ఆ కాలు తింటే తింటే బంక బంక ఉండే కాయలు. ఆ ఆకు, ఎల్లిపాయి, ఉప్పు రాయి బాగా దంచేది. దంచి పాలగంటతో పోసేది.
మేకపాలు.
ఇది వాయి లేకుండా, ఇది వాయిలు ఎత్తంది, వాయిలు ఎత్తంది ఇది.
వాయి వస్తుంది.
ఇది వాయిలు ఎత్తాలి లేదా?
లేస్తుంది, లేస్తుంది. వాయి లేస్తుంది. రెండు రోజులు హాస్పిటల్ అన్ని తిరిగి వచ్చినాము.
వద్దు, తిరిగినట్టు పెట్టుకోకి. ఈ వాయిలు ఎత్తందా లేదా?
లేస్తుంది.
నేను చెప్పినది 51 రోజు. ఎల్లిపాయి, బంకిరాకు, మేకపాలు, బంకిరాకు, ఎల్లిపాయి, ఉప్పురాయి, దాన్ని పాలు పోసి పాలు కడుతుంది తాపల్ల.
దంచి పాలగంటతో తాపాల.
సున్నం కంటి చూసుకొని తాపాల.
తాపల్ల. మీరు మేకపాలు తాపితేనా ఈ కాలు రావాలంటే తొలిచాకు, తమలపాకు, ఉంటి కొబ్బరి నూనెలోకి దంచి మొత్తం అంటించింది. ఈ కాలు రావాలి, చేతులు రావాలంటే. ఈ కాలు కూడా ఉన్నాయి.
లేవు.
కాలు లేవు, మేడ ఏది లేదు.
లేదు.
నాతో అవుతుంది. ఇది నాతో అవుతుంది.
బాగా చేయాలని.
ఇది నాతో అవుతుంది ఇది.
బాగా అవుతుందని, బాగా అవుతుందని నీ కాడికి
అయితే నేను డాక్టర్ అవ్వనా?
నమ్మకం పెట్టుకొని వచ్చినాము.
అసలు నిద్ర ఎప్పుడు వస్తుందో?
ఇది తిక్కను జై రాజన్ తిక్కండి. ఆ ఆకు, తొలిచాకు, తమలపాకు, ఉంటి కొబ్బరి వేసి నూనెకి జై రాజన్ తిక్క. ఈ నడుములు, కాళ్ళు, చేతులు నొత్తాయి, ఈ వాయి పోతుంది. పేరు రామాంజనేయులు, పేరు పెట్టారు రామాంజనేయులు.
పేరు రామంజనేయ పేరు పిలుస్తుందా?
పిలుస్తాను.
నీకు లేదంటే రామంజనేయ పిలిస్తే లేస్తావు.
చేస్తాడు.
పేరు రామంజనేయ పేరు పెట్టాలా?
పిలిచినప్పుడు రామాంజనేయులు అంటున్నాడు. ఇంకా అంతే, మీరు ఇంక అంతే.
నువ్వు పిలిచాలంటే
అమ్మకు బాగైంది. నాన్న బండిపై నుంచి కింద పడి చెయ్యి పని చేయకోకుండా అయిపోయింది.
సి సి
పని చేయకోకుండా అయిపోయింది. బండి తోలాలంటే ఒక చేత్తో తోలుతాను. ఇటుక పెళ్ళి ఇచ్చింటివి, బాగైంది. జై శ్రీ ఆంజనేయ అని ఎత్తమని ఇచ్చింటివి, బాగైంది.
ఇటు పల్ల బాగిందా? ఇటు పల్ల ఎంత బాగిందిరా? ఇటు పల్ల ముస్తఫా పేరు పెట్టాలా?
పెడతాం పెడతాం.
ఇస్తాం. ముస్తఫా పేరు పెట్టి మళ్ళీ ఏం పేరు పెడుతుందా? చిన్న తెచ్చుకుని పెద్ద తెచ్చుకుని ఇస్తా.
డబ్బులు రాలేదంటే వస్తుందని వేయించి వస్తుందని చెప్తే చిన్నాను. ఆ పాపకు బాగాలేకుండా ఉన్నది, బాగుంది. ఆ పాపకు కూడా బాగాలేకుండా ఉన్నది. వారాలు తిరగమన్నావు, 11 వారాలు అయిపోయినాయి ఇప్పుడు.
ఎక్కడ తిరిగినారు?
దచ్చిడిసానికి తిరిగి 5 మల్లెపూలు తీసుకొని యాపాకు దంచుకొని తిన్నాను.
అందుకే మా గుడికి పోవడానికి వద్దని మీరు దస్తగిరి కడిగి తిరుగుతారని చెప్పి మీరు దస్తగిరి కడిగి పోమని చెప్పినాను.
చెప్పినాను, బాగైంది. లేకుంటే చాలా 3 మాటలు ఆపరేషన్, 3 మాటలు ఆపరేషన్
మూడు మాటలు ఆపరేషన్ చేసి బాగా
మాకైనా
ఇప్పుడు బాగైంది. ఇప్పుడు ఆపరేషన్ చేసినా అంత బాగాలేకుండా ఉండేది, ఇప్పుడు బాగుంది. తిరిగి వారాలు అయిపోయేలకు ఇంకా బాగుంది. లేదంటే నర్రాలన్నీ బిగ్గొట్టినట్టు సీము కారేది, ఇంకొకసారి కాకుండా ఇంకొకసారి సీము పుట్టేది అట్లుండేది.
ఆపరేషన్ బ్లాక్
ఇప్పుడు బాగుంది.
బ్లాక్ అవుతుండే నరాలన్నీ, తలకాయ అంతా ఇదవుతుంది.
అది సీన్ పడుతుందా?
సీము వచ్చింది, సీము వచ్చింది.
శివ మరి ఏం తిన్నాక బాగైంది?
అదే మల్లెపూలు.
యాప్రసాదము, మల్లెపూలు,
మరి యాపాకులో మళ్ళీ పుల్ల ఏముంటాయి? మళ్ళీ పుల్ల ఏముంటాయి?
నువ్వే అమ్మా.
నీ మహిమ, నీ మహిమ
సిపి
లే మాకు కనపరావు, కనపరావు, కనపరావు.
కనపడవు, కనపడవు.
మాకు పని చూపించాను, చేసి చూపించాను.
మాకు చేసి చూపిస్తాను, పని చేసినావు.
మళ్ళీ ఎప్పటికి రాకూడదు.
రాకూడదు.
యాకు ఈ నాలాకాలతో ఈ మళ్ళీ పూలతో ఎప్పటికి రాకూడదు. ఉంటే ఉంది, లేకుంటే లేదు.
డేట్ ఎంత ముందు
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతాను.
పెడతాము.
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను.
పెడతాము.
నువ్వు నా పేరు పెడితేనే ఇస్తాను.
పెడతాము.
ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకునేదాన్ని కాదు. అట్టయితే రా, లేకుంటే
పెడతాము. సర్లే.
9 సమానం ఇద్దరు వాళ్ళ
9 సోమవారాలు.
ఇది చేయబట్టుకొని ఫస్ట్ నీ చేయబట్టుకొని వంచాల.
సర్లే.
ఆయన చేయబట్టుకొని 9 బొక్కలే వంచాల, చుట్టూ తిరిగి పోయిన
9 బొక్కలకి. సర్లే.
9 సమానం.
సర్లే. సర్లే.
నీ పేరు నాగరాజు.
నాగరాజు. సర్లే.
పేరు నాగరాజు పెట్టాలా?
సర్లే. సర్లే.
ఇప్పుడు నీళ్ళు మునిగి ఆడ ఉయ్యాలు కట్టి నువ్వు చేసుకుంటుంది.
చేతి ఉండవాలి.
కర్చీఫ్
మీరు ఏ ఉయ్యాల అయ్యో ఉయ్యాలు మరి ఏ ఊపకూడదు.
సర్లే.
అన్ని కొన్ని వందలు ఉన్నాయి ఉయ్యాలు.
సర్లే. మళ్ళీ కట్టింటే మళ్ళీ.
మీరు కట్టింటే ఉయ్యాలే ఊపండి.
సర్లే.
మీరు కట్టి ఉయ్యాలు మీరే పోలా, మళ్ళీ ఏడు ఊపకూడదు.
సర్లే. సర్లే.
సర్లే.
మళ్ళీ నాకు 19 రోజులు ఎంత చేస్తావా? చచ్చిపోయినా పక్కన ఎవరు చచ్చిపోయినా
సర్లే.
సరే.
చేస్తాం.
ఆయమ్మని నమ్ముకొని వచ్చిందానికి పంట పండింది.
ఏమంటావా?
శనక్కాయలు, మిరపకాయలు, గుడ్డలు, పత్తులు.
పంట అప్పుడు రాకుండా, అప్పుడు పంట రాకుండా పంట ఇచ్చుకోపోయి నా పండ కలిపి నేను బండ కలిపి ఇస్తాను నేను.
ఇప్పుడు లేదు. బండారు కలిపి ఉంటే.
ఇచ్చిన పంట అప్పుడు ఏం లేదు. ఈ బండల్లో ఈ బండాలు ఇచ్చినాక శనక్కాయలు మిరపకాయలు బాగుండినాయి.
అవును అవును.
నా ఎవరైనా కానీ ఏ పంటలో కానీ ఈ బండాలకు కలిపిస్తేనా పంట వేరే ఉంటుంది. బాగు ఎవరైనా కట్టుకోవచ్చు, ఏ పైన కలపచ్చు, పంట వేరే రకంగా ఉంటుంది. అప్పుడే మీ చేను కొంత కలపండి, కొంత కలపద్దండి. కలిపింది ఎట్టుంది, కలపంది ఎట్టుంది మీకు అర్థం కావాలా? చూసుకోవచ్చు, నా పౌరు చూసుకోవచ్చు, అంతే.
ఉందవ్వ.
నీకు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది జరిగింది జరిగింది.
12 ఎకరాల్లోనే 1,00,000 రూపాయల పంట చూసి నేను 12 ఎకరాల్లో అడిగిపోయినప్పుడు ఉంటే 3 ఏళ్ళ నుండి పంట.
ఇట్లా
నువ్వు బండారు ఇచ్చినందుకే నేను సగం చేనుకి ఇత్తుకున్నాక అప్పుడు నేరుడు 3 లక్షలు వచ్చింది. 3 లక్షలు ఇచ్చింటే అమ్మకి ఇచ్చేది తెల్లలే నాకు. వీటికి వచ్చినాక నేను నేరుడు అమ్మ చెప్పడానికి తెలిసింటే 7 లక్షలు వచ్చింది. 7,000 తీసుకొచ్చింది.
ఎవరన్నా కానీ అట్లా అనుకుంటే మళ్ళీ అవన్నీ ఏం చేస్తాను నేను? ఇచ్చినవన్నీ ఏం చేస్తున్నా?
బిల్డింగ్ ఇక్కడ బిల్డింగ్ అంతా కట్టిలేదా మాకు?
అవన్నీ ఏం చేస్తున్నా?
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూర్చొని
నీకంత
చేను కొన్నావమ్మా,
ఇస్తారు.
కొన్ని.
ఫస్ట్ గుడి కట్టినావు, బిల్డింగ్ కట్టినావు, ఇవన్నీ చేసినావు, అవన్నీ ఎట్లా వచ్చాయి?
చేను కాదు, ఇంకా రంగులు వేపియాలా,
మనం ఇచ్చింది
రంగులు వేయించినారు, అవన్నీ ఎట్లా వచ్చాయి?
ఇంకా రంగులు వేపియాలా. ఇంకా ఇప్పుడు ఇంకా మేము మిస్సే కదా అమ్మవారు చేపించేది మాకే. మళ్ళీ మేమే ఊకనే ఈకోకుంటే ఎట్లా చేసేది?
అదే భూమిలోనే 18 లక్షలు చూపిస్తాను నీకు నాకు మాట. 18 లక్షలు నేను పంట చెప్తాను. 18 లక్షలు
ఫోటో వీడియో చూసాము అమ్మవారిది. చూసినాక తల్లిని మీ దగ్గరకు వస్తాము, నా కొడుకు తక్కువ కావాలి అని మొక్కాము.
తగ్గింది,
తగ్గింది. ఫస్ట్ సారి వచ్చాము మేము, రెండోసారికి ఆమె మంచిగా అయింది.
మంచిగా అయింది.
ముఖ్యమైన
మొక్కుపోయినాం,
మొక్కలు పోయాము,
ముఖ్యమైన బాగా అయిపోయింది.
బాగా అయిపోయింది.
బాగా అయిపోయింది. మొక్క పేపుకున్నామమ్మ.
ఇంకా మొక్క అయిపోయాము,
ఇప్పుడు కాలు నాకు నడవని
సంవత్సరం కింద ఫోన్లో చూసిన నేను మా ఊరోళ్ళ దగ్గర చూస్తే ఇట్లా ఇట్లా జరిగిందంటే వీళ్ళు హాస్పిటల్ ఉన్నారు.
20 రోజులు ఉన్నామమ్మ.
పిలిపించిన 20 రోజుల్లో హాస్పిటల్ ఉంటే పిలిపించిన నేను. గిట్ల గిట్ల పలానా జాగలో ఇట్లా అవుతుంది పోదాం పండి అని చెప్పి బలవంతంగా తీసుకొని వచ్చిన. పోయిన వారం తీసుకొచ్చిన, పోయిన వారం పోయిన నెల కింద.
ఇది బాగా అయింది లేదా?
బాగా అయిందమ్మా, మంచిగా అయిందమ్మా.
బాగా అయిందమ్మా, మంచి.
మీకు అయ్యాక చెప్తారు మీకు.
వ్యాపారం.
దొరుకుతుంది.
డైలీ ఒక నిమ్మ పండు యాపండు డైలీ తిను. తినమ్మా, నాకు బాగా అయితే నీకు బోనం పెడతాను మన ముక్కు. డాక్టర్ చూపితే బాగా కాలేదు.
కాలేదా?
డాక్టర్ అని చూపించావు.
అన్నీ చూపిస్తే చాలా ఊరుకున్నాను.
గౌడ్ అని వాళ్ళగాని చెప్పినాడు. కండ్లు ఆపరేషన్ 2 సార్లు అయిందేమో, మరీ నొప్పి వచ్చింది. ఆపరేషన్ పోదామంటే వద్దు, అవుతా పోయిరండి, అవు ఏం చెప్తే
ఏం లేదు. అప్పుడు దంచి నూనె లేకే, కొబ్బరి నూనె లేకే దాన్ని ఖండించుకో.
అంటే అయినా స్నానం చేయాలవా యావద్దు?
చేతి చేతులు లేకుండా అంటించుకో.
నల్లాక తెల్లాక
యావో జరగలే అనుకో, జరిగే అనుకో, నిన్ను బట్టి నిన్ను పట్టుకుంటావా? జరలే అనుకో.
నిన్నే అనేలేదు మేము వచ్చిందమ్మవా, దయచేసి మమ్మల్ని కాపాడవా అని వచ్చినామవ్వా.
ఇంకా అమ్మవారు మల్లెపూలు వాసన చూసింటే ఇంకా వాళ్ళు ఆపరేషన్ వద్దని ఇంటికి పిలుచుకొచ్చిన.
ఆపరేషన్ చేయలేదా?
చేయాలని చెప్పింటే అమ్మవారు మల్లెపూలు ఇంకా మూతి చూస్తుంటే వద్దని ఇంకా బయట పిలుచుకొచ్చిన.
బయటకు వచ్చినాడా?
ఆడ బాగుందవా?
మన దీంట్లో ఏముంటుంది?
నీ మహిమ అవ్వ, నువ్వే ఉంటావు దాంట్లో. నీకు ఈ మల్లెపూలు కుంకుమ పసుపు ఇష్టం కదా, ఇంకా నువ్వే ఉంటావు.
అమ్మయ్యా, ఎప్పటికీ ఇప్పుడు ముచ్చు పెట్టుకో, ఆరోగ్యం బాగుంటుంది, ఎప్పటికి బాగుంటుంది ఆరోగ్యం. ముచ్చు. ఏంది?
మల్లెపూలు వాసన ఆటో పేషెంట్ ఎందుకు బాగా అవుతారు.
అయితే డాక్టర్ నువ్వు?
డాక్టర్ దేవత నువ్వు పడదు భక్తి అమ్మవారు.
మరి మల్లెపూలు తింటే బాగా అవుతుంది.
బాగా అవుతావు, దాంట్లో నువ్వు ఉంటావు.
నేనా? నేను చూసినావా?
ఉంటావు, ఖచ్చితంగా ఉంటావు. కనపడవు.
మాకు కనపడవు అమ్మాయి, నువ్వు మా కళ్ళతో మాకెట్లా కనపడవు? 100% నమ్మకం.
ఎట్లా నమ్మకమా?
నేను యాంటాడు బాగా ఫుల్గా తాగి పడిపోతాను. ఎత్తుకు నేను వీటికి రమ్మంటే కూడా నేను రాలే. యాటికి ఆ దగ్గర రాను, నేను యాటికి రాను పోని ఇంట్లోనే ఉంటా అంటే నా భార్య పట్టుకొని వచ్చి ఈడ ఇడిచినా కానీ మళ్ళీ పోయింటి. మళ్ళా మరుసటి రోజు అమ్మ ఎవరో తెలుసు నాకు, ఏమో తెలుదమ్మా, నువ్వే పంపించినావమ్మా. ఆటోలు వేసుకొని వచ్చి ఈడ వేసిండ్రి, ఈడ పండుకొని ఉంటే లేచినాక ఇంకా నువ్వు వచ్చి అడిగితివి, తాగినావా అంటే ఊ అన్నా, మళ్ళీ తాగుతావంటే ఊ అన్నా. నువ్వు తల్లివి కదా, నేను నీ కొడుకుని కదా, అవునమ్మా నాకు కావాలంటే లోపల పోయి తెచ్చుకొని 200 ఇచ్చినావు. ఈ పొద్దు 200 ఇప్పుడు తాగు, ఇంకా రేపటి నుంచి వద్దు అని మళ్ళీ వచ్చింటే ఒక నిమ్మకాయ ఇచ్చినావమ్మా. ఆ నిమ్మకాయ తాగినప్పటి నుంచి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది. దానికి పక్క అంటే చూడకుండా ఇష్టం లేకుండా అయిపోయింది.
ఎన్నేళ్ళకి?
ఒక ఆయన 13 ఏండ్లు, ఒక ఆయన 5 ఏండ్లు
ఒక ఆయనకి 13 ఏండ్లకి, మా అన్నయ్య భార్యకి 13 ఏండ్లకి, నాకు వచ్చేసి 6 ఏండ్లకి.
ఇది
ఇద్దరికి మొక్కులో ఇచ్చిన.
అయినారు.
అయినాయా?
ఇప్పుడు తిరగ
ఇప్పుడు మడి తిరిగా కాన్పుల నాకే ఆడపిల్ల, మా అన్నయ్యకి తిరగా మడి కొడుకు.
నీకెన్నేళ్ళకి?
నాకు 6 ఏండ్లకి, 13 ఏండ్లు.
మా మేళ్ళకి పన్నుడు అయిందా?
అయినా
అయినారు. ఇప్పుడు ఆ పిల్లలకి 7-8 ఏండ్లు. ఇప్పుడు ఈ సన్న పిల్లలకి ఇంకా 3 నెలల ఉంది వస్తాం.
కొన్నా 490 అడుగుల్లో పడి ఉండేది.
ఉన్నాయా?
అసలు బోర్ వేస్తాడు ఒక్కరు కూడా లేరు. అందరూ వచ్చి అడవి ఇంకా అని చెప్పి చూసి వెనక్కిపోయినాడు అందరూ. అడవి ఇంకా వస్తారు, చూస్తారు, వెనక్కిపోతారు. ఏ పొడలు నేల దీంట్లోనే అంతా బండి పడింది పొడలతో అని చెప్పి వస్తారు, చూస్తారు, పోతుంటారు అంతా. ఒకటే ఒక 5 మంది మాత్రం ఉంటారు అంతే. వేసేత 490 అడుగులో ఒకటే గ్యాప పడింది.
అది బండ కింద పడింది.
బండ కింద నేల.
మీ అమ్మ చుట్టుపక్కల బండ కింద.
అప్పుడు అంతా ఓడిపోయిన వాళ్ళంతా వెనక్కి ఓడొస్తుంటారు ఒక రిగ్గుతాగా. అప్పుడు వెనక్కి ఓడిపోయిన వాళ్ళందరూ మడి రిగ్గుతాగా ఓడొస్తుంటారు చూసాక అందరూ.
ఓయ్
నేలపడినా
నాకు చూపిల్లు కదా, నాకు చూపిల్లు కదా.
మరి నువ్వు చూపించినదికే కదా వాటి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిండదు వాడు చూసాక. నువ్వు చూపించినదికే కదా వాటి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిండదు వాడు చూసాక.
మాటే అమ్మా.
ఏమన్నమాట
జాబ్ ఇప్పిస్తా నీకు, కానీ డే షిఫ్ట్ ఇంకొంచెం టైం పడుతుంది, వస్తుంది అది కూడా అన్నావు. ఇంకా వాళ్ళు సతాయిస్తున్నారమ్మా, ఇవ్వడం లేదు.
నువ్వు చూడే, మనం ఇప్పుడు ఎంత కష్టపడినామంటే నీకు అబద్ధాలు చూసుకుంటానికి ఈ పొద్దు కష్టం అనుకోద్దు. ఈ పొద్దు ఎంత కష్టపడినామంటే ఆ రేపు పొద్దున దాన్ని మేనేజ్ అవుతావు, మేనేజర్ అవుతావు.
ఆ,
ఇది గుర్తుపెట్టుకో. అయితే నిన్ను పట్టుకుంటా, కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే నిలబెట్టి అడగచ్చు. నువ్వు మార్పు ఉందా లేదా?
మార్పు ఉందమ్మా.
మార్పు ఉంది
ఉందంటే ఉందన్న, లేదంటే లేదన్న.
లేదని ఎట్లా అంటానమ్మా, ఉంది. ఇంత మార్పు వచ్చింది నాలో.
ఆ రోజు నేను నేర్చుకుంటున్నానమ్మా వద్దు అని అంటే కానీ నువ్వు పంపి అంటివి, పంపిస్తేని
నువ్వే బలవంతంగా లేదు నేను చెప్తున్నా నువ్వు విను, నువ్వు పో అని అన్నావు నన్ను.
పంపి అంటివి,
అందుకే నేను పోయినా. వద్దు వద్దు అంటుంది మా అమ్మ, అయినా నువ్వు పో, నువ్వు పోతేనే నువ్వు బాగుపడతావు అని అన్నావు.
పో నువ్వు అంటివి, పంపిస్తేని.
నేను పోయినా, నైట్ షిఫ్ట్ అయినా కానీ పో అన్నావు. నేను వెళ్ళినా ధైర్యం చేసి.
అంతా నువ్వే ఉండవు, నువ్వే చూసుకుంటావు అని పంపించేసినానమ్మా. ఇంకా నేను
ఎంత
46,000 అమ్మా తెచ్చి ఇచ్చిన
తెచ్చి తెచ్చి ఇచ్చిన.
మా కష్టపడితే 40 ఎన్నాళ్ళు వస్తాయా? 46,000 అంటే ఎదుర్కొన్నావు ఎన్న? 46,000 అంటే
చేస్తావు, అంతా నీ చేతిలోనే ఉంది.
అదేనా ఏంది ఇది?
నీ దగ్గర ఏముండదు, ఇచ్చేసరి దించే.
చూసుకోవడం అంటే ఇంకా ఏమో నమ్మకం కలిగితే చూద్దాం, లేకపోతే లేదు. పింఛన్కైతే మొక్కుకుందామని పింఛన్కి మొక్కుకొని పోయినా. పింఛన్ని రావట్లేదు, 5 సంవత్సరాలు అయింది మీకు పింఛన్ని రావట్లేదు. మొక్కుకొని పోతే పింఛను వస్తే అమ్మని నమ్ముకుందామని అనుకున్నా. వచ్చింది, 2 నెలలు అయింది వస్తుంది, 2 నెలలు అయింది వస్తుంది.
ఎంత వస్తుంది?
4016 వస్తుంది. నమ్మిన 2 నెలలకే వచ్చేసింది పింఛను, వచ్చిందమ్మా. కానీ నా కొడుకుకి బ్రెయిన్ తక్కువ ఉంది, చిన్న పిల్లగాడు కొద్దీ ఎక్కువ కష్టపడాలి, మొత్తం చేయాలి. ఇప్పుడు ఎట్లా పుట్టిన పిల్లగాడు అట్లా ఉంటాడు, అన్నీ చేయాలి.
కాదు, మీ ఊరు తొలిచాలు చిక్కుతుందా?
దొరుకుతుంది, తమలపాకు దొరుకుతుంది,
తమలపాకు, వంట కప్పురు, కప్పురు,
ఉండకర్పూరం. ఉండకర్పూరం.
తులసాకు.
దంచి నువ్వు లెక్క తలకండి.
తలకాయ.
ఈ పిల్ల బాగా అయినాక తులసి మాల ఆ పూజ కట్టి.
తులసి మాల.
ఆ ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
ఈ తలకాయ వారైతుంది. జై రాంజనేయులు నువ్వు పిలిచావు, రావాంజనేయులు పిలుచు, రావాంజనేయులు అను.
ఈ పని రోజు. సరే అమ్మ. నా కొడుకు చిన్న పిల్లగా చేస్తాను.
పేరు రావాంజనేయ పేరు పిలుచు.
పిలుస్తా సార్. అవును, మేలుంది.
ఎట్లా మేలుంది?
నేను ఒక్కసారి వచ్చిన దానికి నమ్మిన. నా 5 ఏళ్ళు అయింది, ఎక్కడ తిరిగినా పింఛన్ రావట్లేదు. ఇక్కడ మొక్కుకొని ఫస్ట్ పింఛన్ అమ్మ నీకే ఇస్తా అని మొక్కుకొని ఈరోజు రెండు ఫస్ట్ పింఛను తెచ్చి ఇచ్చేసి నా కొడుకు ఒకటి మంచి కావాలి.
ఇది చేస్తాను ముక్కోంబ.
ఒక రోజు కూడా ఇంటికాడ లేవు బండ్లు, ఒకటే రన్నింగ్ తుడుస్తూనే ఉండవు బండ్లు.
నువ్వు బండి యాభై పెట్టుకుంటే
ఇది రెండోసారి రావడం నా బండి వేసుకొని. ఫస్ట్ కొత్త బుల్లెరో తెచ్చినా, ఇప్పుడు రెండో బుల్లెరో కూడా తెచ్చినా.
నువ్వు యాభై పెట్టిపోతాను.
యాపాకే అంతే.
పూలు అమ్ముతాయి. నువ్వు ఎప్పుడైనా యాభై పెట్టు.
అంతే.
నువ్వు ఆ మాసం మాత్రం బండి దిద్దు.
రైట్ అమ్మా.
నువ్వు నా దగ్గర నమ్మచ్చు కాబట్టి నువ్వు దెబ్బ తినకూడదు.
రైట్.
పొలా ముత్యాలమ్మ చెప్పిన దానికి మేము బాగుపడినాము అని అర్థం కావాలా? ఏంటన్నా నమ్మిచ్చినాక తెగే చెప్పాలా?
చూసాము.
ఎవరినా?
మేము ఉన్నది కెనడాలో ఉంటాము, తాడిపత్రి. ఇక్కడికి మొన్నే వచ్చాము ఒక వారం కింద.
ఎక్కడ వచ్చావు ఇప్పుడు?
కెనడాలో నుంచి.
కెనడా.
అమెరికా దగ్గర.
అమెరికా దగ్గర నుండి వచ్చినావు. ఈ కాలు గురించి?
కాలు పాపకి మొత్తం బ్రెయిన్ బాగాలేదు, దానివల్ల మాటలు రాదు, నడకలేదు.
కూర్చో. జై రాంజనేయ.
జై రాంజనేయ.
జై రాంజనేయ.
జై వీరాంజనేయ.
జై రాంజనేయ.
జై వీరాంజనేయ.
జై రాంజనేయ.
జై వీరాంజనేయ.
ఎవరా? చెన్నై నుండి వచ్చినావా?
కెనడా.
తిరిగి.
ఒక రోజు పడుతుంది ఫ్లైట్లో.
విమానంలో ఒక రోజు
అయినా వెళ్ళిపోవచ్చు.
తమలపాకు గుంటు కప్పులు తిక్కి జై రాంజనేయ అని తిక్కల. ఈ తలకాయ కదేను, ఈ కాలు కదే 101 దిక్కలు.
101.
తొలిచాకు తమలపాకు గుంటు కప్పులు నూనె వేసి తలకాయకి, ఈ తలకాయ బెండ్, ఈ తలకాయ కూడా పనిచేస్తుంది, అది మొత్తం పనిచేస్తుంది. అట్లా 101 రోజు చేయాల. బాగా అయితే ఈ పూర్తి బాగా అయినాక ఈ పాపతో అన్ని సార్లు వేసి వేసి పిల్ల.
తప్పకుండా.
ఇలా ఈ కాయ వండింది పిల్ల.
తప్పకుండా చేపిస్తాం.
అవుతుంది అని దయ పెట్టుకుని వచ్చేసినాం అమ్మాయ.
ఎవరు?
ముత్యాలంపల్లి దగ్గర మాదాపురము. ఆడికి 2 కిలోమీటర్లు, మాకు 3 కిలోమీటర్లు ఉంటుంది.
మరి ఆడు దగ్గర.
మాకు ఈ నమ్మకం అని వచ్చినాం అమ్మయ్య. చెప్తాంది మీకు తెలుదు, నువ్వు ఆడున్నా కానీ చూసింది లేదు, నువ్వు ఈ 30 ఏళ్ళు పెళ్ళైనా కానీ నువ్వు ఆడిన గుడి చూసింది లేదు, సెల్లో చూసినావు కదా, అటు పో నువ్వు అంటే ఇటుకు వచ్చినావు అమ్మాయి. భారం వేసుకొని వచ్చినావు అమ్మాయి, అంతా మీరే కాపాడాలి ఇంకా.
రైటేను మళ్ళీ ఆ కోడికే తెంచుతాను. ఆ కోడికే తెగినాక అప్పుడు ముత్యాలమ్మ నేను.
అమ్మాయి
నా ఎప్పుడు లెక్క.
ఎప్పటికైనా సరిపోతుంది. కాళ్ళు పోయిన కాళ్ళు వచ్చినాయమ్మా. క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి క్యాన్సర్ బాగా అయిపోయింది. ఎంతో గడ్డలు వచ్చిన వాళ్ళకి గడ్డలు బాగా అయిపోయినాయి. 50-60 లక్షలు పెట్టుకునే వాళ్ళు కానీ వీటికి వచ్చి బాగా అయిపోయి బాగా అయిందన్నారు. అది మాకు చాలా నమ్మకం అమ్మయ్య మాకి.
మా ముత్యాలమ్మ ఇంత పబ్లిక్ చెప్పలే, వీటికి వచ్చి పబ్లిక్ చూపిస్తాను. ముత్యాలమ్మలో పబ్లిక్ చూపిలేదు, మళ్ళీ వీటికి వచ్చి పబ్లిక్ అట్లా కాదు.
ఆయమ్మ దేశం అంతా ఉందమ్మయ్య ఆయమ్మ.
ఆడ పబ్లిక్ ఎప్పుడే చెప్పినాను, లేదు నేను పబ్లిక్ చెప్తున్నా.
లేదమ్మయ్య, చెప్పలేదమ్మయ్య. అవునమ్మయ్య, నిజమేనమ్మయ్య మాట.
అవునా కాదా?
లక్క మీరేనమ్మయ్యా?
ఆడ ముత్యాలమ్మ చెప్పినా ఎప్పుడు?
ఆడ చెప్పలేదమ్మయ్య, నేను చూసిండలేదమ్మయ్య. ఆడ గుడి కానీ చూసిండలేదమ్మయ్య. నేను చూసి వచ్చినామమ్మయ్య.
మరి దేని ఈ కోటికే దేనికి వచ్చినావు?
ఉంది కాపాడుతుందనే వచ్చినామమ్మయ్య. మాకు భూమి లేదమ్మయ్య, అదే ఉండేది భూమి. నువ్వే బయటకు వెళ్ళిందమ్మయ్య. ఇంకా.
మా భూమి తెలుస్తా, కోటికే తెలుస్తానా అమ్మ? కోటికే
మాది మదనపల్లి.
మదనపల్లి స్వామి.
మదనపల్లి.
రాసోళ్ళు చెప్పిరే ముత్యాలమ్మ తాగోళ్ళు బాగా అయిపోతుంది.
ఎవరు
క్రాసులు కొక్కండి క్రాసోళ్ళు
కొక్కండి క్రాస్, కొక్కండి క్రాస్ అని కదిరి దగ్గర. ఇక్కడ బాగా అయిపోయింది మా పాపకి, అక్కడ పోండి అని చెప్పాను.
వాళ్ళ బాబు బాగైందా?
బాగా అయింది స్వామి.
బాగా అయిపోయింది.
కార్లు వేసుకొని వచ్చిందంట ఇటుకే, కార్లు వేసుకొని వచ్చినంట బలంగా ఉంటే ఇటుకొచ్చాక బాగా అయిపోయింది.
ఏంది
అటు పోండి హాస్పిటల్ పోతారు అని చెప్పి స్వామి. నిమ్మకాయలు పూలు ఇచ్చింటే బాగా అయిపోయిందంట. నువ్వే కదా నీ ఒక మహిమ స్వామి.
ఏముంటుంది తింటున్నా
ఈ మహిమ ఉంటుంది దాంట్లో.
చూపి.
చూడ మాకు కనపడదు, మొన్న మాకు కనపడింది ఆడ. నేను నా కొడుకు ఆ రోజులు హాస్పిటల్కి వేసింటే కుంకుమ తీసిపోయి తీపించి ఇంకా రేపు ఆపరేషన్ చేపిస్తారంట. మళ్ళీ ఇప్పుడు వచ్చినా నేను ఆ కుంకుమ ఇటు పూసేదానికే బెడ్ అనేది లేదని చెప్పింది. ఆ కుంకుమ పూసేదానికి నువ్వు ఏం చేసినావు ఈ కుంకుమ ఇవ్వని అంటే నా మిషన్ చెడిపోతుందని వాళ్ళే అంటారు. మళ్ళీ ఇప్పుడు ఏ సార్ అంటే మళ్ళీ బెడ్ ఉండేదా లేదంటే బెడ్ ఫుల్ ఉందని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఈడు ఉండేదే వాడు కుంకుమ నీదే తీసిపోయినాను.
బొప్పాకాయ
తిక్తా చెప్తా, తిక్తా.
నువ్వేం చేస్తావు అంటే, బొప్పాకాయ ఏం చేస్తావు అంటే దాన్ని జవరి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఫ్రిడ్జ్లో.
జవరి పెట్టుకో. మళ్ళీ తినేటప్పుడు మన బజ్జీ లేకుండా సోడా పడేస్తేనే సలపాకు రాదు. ఏంది
సోడా పొడి పల్చగా వేయాలా?
ఆ కాయ ఒక 20 రోజు తిను. తిన్న తర్వాత నీకు అర్థమైంది. ఆ కాయ జవరి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
సరే.